హాయ్ ఫ్రెండ్స్, ఇగో మళ్ళీ మేమైతే షాప్ దగ్గరికి అయితే వచ్చినాం. మా పిల్లలు అయితే ఇగో ఆడుతూ ఉన్నారు. సిద్ధు, ఏం చేస్తున్నావు? ఆ? ఆ? డైపర్ పట్టుకున్నావా? సరే, ఇంకో షాప్ దగ్గరికి అయితే వచ్చినాం. నిన్న ఒకరు కామెంట్ పెట్టారనమాట, షాప్ మంచిగా నీట్గా ఉన్నది అనేసి. హైదరాబాద్లో అయితే షాపులు అన్నీ నీట్గానే ఉంటాయి, కొన్ని ఉంటాయి కొన్ని ఉండకపోవచ్చు ఏమో. మేమైతే నీట్గానే పెట్టుకుంటాం, ఇక్కడ షాప్ అయినా అక్కడ పాత షాప్ అయినా కూడా, మా మధ్య షాప్ అయినా. సరే, ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. అదే రోడ్డు ఇట్లా రావాలి, కస్టమర్స్ ఇట్లా వస్తారు. ఇక్కడ ఉండి వాళ్ళకి ఏం కావాలనేది అడుగుతూ ఉంటారు అనమాట. చికెన్ బోన్లెస్ అయితే బోన్లెస్, లేకపోతే స్కిన్ లెస్, స్కిన్ తోటి కాల్చిన చికెన్ అట్లా. ఇంకో అక్కడ పైన రాసి ఉన్నాయి కదా, బ్యాక్ కెమెరా పెడితే మంచిగా కనబడుతుంది మీకే. ఇగో అక్కడ బోర్డుకి చూడండి ఎట్లున్నదో. ఇగో ఇట్లనైతే రాసి అయితే పెడతారు ముందే, ఇట్లా బోర్డుల మీద కూడా పెట్టుకుంటారు రాసి అయితే. ఏమైంది, ఏమన్నావు సిద్ధు? ఇగో ఈ ముద్ర ఏంటంటే షాప్ ఓపెనింగ్ చేసినప్పుడు వాళ్ళు వస్తారు, వాళ్ళని ఏమంటారు? ఆ? వాళ్ళు వస్తారు. ఆ? ఇజ్రా వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఇట్లా వేసి వెళ్తారు అనమాట మార్క్. ఇది వేయకోకుంటుంటే షాప్ ఓపెనింగ్ అప్పుడు మళ్ళీ వస్తారు, మళ్ళీ వచ్చి మనీ అయితే అమౌంట్ తీసుకుంటారు అనమాట. ఎంత తీసుకున్నారు మనకి షాప్ ఓపెనింగ్ అప్పుడు? ఎంత తీసుకున్నారు? 4000 తీసుకున్నారంట మాకు షాప్ ఓపెనింగ్ అప్పుడు. ఎవరు ఓపెనింగ్ చేసినా ఏ షాప్ అయినా సరే కొత్త షాప్ అయితే చాలు వచ్చి ఇక్కడే ఉంటారు వాళ్ళు, వెళ్ళరనమాట. ఇంక ఇవి వచ్చేసి అయితే మసాలాలు, మటన్ మసాలా, చికెన్ మసాలా. ఇదేంటిది? ఇట్లనైతే రాసి పెట్టుకుంటారు. ఇంకో వెయిట్ చేసేది అనమాట చికెన్, ఇది వెయిట్ చేసేది. ఇక్కడ ఏంటిదంటే ఏమో ఎన్ని కేజెస్ అనేది కేజెస్ పడుతుంది. ఇక్కడ ఏమో ప్రైస్ అనమాట, ఎంత ఉంటే అంత. ఈరోజు అయితే 290 ఉంది. ఇక్కడ వచ్చేసి టోటల్ ఇక వాళ్ళు ఎంత చికెన్ తీసుకుంటే అంత అమౌంట్ కూడా చూపెడుతుంది అనమాట. ఇంక ఇదైతే లోపల ఎగ్స్ పెట్టిరు ఇక్కడ, అక్కడ కొన్ని ఉన్నాయి, ఇక్కడ కొన్ని ఉన్నాయి ఎగ్స్. వీళ్ళిద్దరు ఇక్కడ కూర్చోబెట్టినా ఆడుకుంటా ఉన్నారనమాట. లోపల అదే పంప్ అయితే లేదు, ఇగో ఇట్లా డ్రమ్లలో అయితే పెట్టి వాటర్ అయితే పెట్టేసుకుంటాం. ఇక్కడ కూడా ఒక రెండు డ్రమ్ములు అయితే ఉన్నాయి, చూపిస్తా. ఇంకో అక్కడ పైనుంచి వస్తాయి అనమాట నల్ల. ఇట్లా ఒకటి నానా చెల్లికి. అది వచ్చేసి మిషన్. ఇవి రెండు జాలలు అనమాట కోళ్ళు. ఈరోజు కోళ్ళు అటు సైడ్ దాంట్లో ఉన్నాయి కోళ్ళు, కొన్ని అయిపోయినాయి. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ కొన్ని అయితే తీసుకొని వస్తాడు అనమాట. షాప్ అయితే మొత్తం నీట్గానే ఉంటుందండి ఎప్పుడైనా, లేకపోతే ఇక్కడ చికెన్ కూడా తీసుకోరనమాట, అట్లా ఉంటుంది హైదరాబాద్.